Hit T V అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇవాళే కూలీ అంటే రేపు పద్నాలుగో తారీఖున, ఆగస్టు పద్నాలుగో తారీఖున రిలీజ్ కాబోతున్న రజనీకాంత్ కూలీ సినిమా తాలూకా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. మొన్ననే రెండో తారీఖున కూలీ తాలూకా ట్రైలర్ కూడా రిలీజ్ అయింది. చాలా చోట్ల దానికి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే రజనీకాంత్ కాంబినేషన్ అండ్ ఆయన ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ ఆయన కెరీర్లో కంప్లీట్ అయిన సందర్భంగా ఈ సినిమా ఈ సంవత్సరం రిలీజ్ అవ్వడం అన్నది రజనీకాంత్ గారు తనకి తాను చాలా గొప్పగా అంటే చాలా స్పెషల్గా చెప్పుకున్న సందర్భం ఇది. రజనీకాంత్ నార్మల్గా ఆయన సినిమాల గురించి గొప్పగా ఎప్పుడు ఎక్కడ మాట్లాడరు. తను తక్కువ చేసుకుని తన్ని బాగా లెవెల్ డౌన్ లెవెల్ చేసుకుని మాట్లాడే అలవాటు ఉన్న హీరో ఎవరైనా పేరు చెప్పాలంటే మనం మొట్టమొదటి రజనీకాంత్ గారి పేరే చెప్పాలి. అలాంటి రజనీకాంత్ ఈ సంవత్సరం యాభై సంవత్సరాల తర్వాత కూలీ సినిమా రిలీజ్ అవుతున్నదని ఆయన తెలుగు ప్రేక్షకులను ఉద్దేశించి ఒక ఆయన రాలేని కారణంగా ఒక వీడియోని కూడా రిలీజ్ చేశారు. దానిలో ఈ విషయాలన్నీ చెప్తూ ఆయన అంటే తన ఈ సినిమాని లోకేష్ కనకరాజ్ అంటే రాజమౌళి, తెలుగులో రాజమౌళి ఎలాగో ఇక్కడ తమిళ్లో లోకేష్ అట్లాగా అండ్ అండ్ అక్కడ తెలుగు సినిమాలు తను లోకేష్ కనకరాజ్ కూడా బాగా తన గురించి తను బాగా చెప్పుకున్నాడు, తన సినిమాల గురించి కూడా బాగా చెప్పుకున్నాడు. ఎందుకంటే ఇప్పుడు కూలీ కాదు, లోగడ ఖైదీ, ఇంకో సినిమా ఇంకో సినిమా తను డబ్బు ఆయన డబ్బైన సినిమాలన్నీ కూడా ఆయన సినిమాలు బాగా ఆడినాయి. ఇక్కడ చాలా పెద్ద బ్లాక్ బస్టర్స్ ఫిల్మ్లు అయినాయి. అతనికి పెద్ద ఫాలోవర్స్ తయారయ్యారు. ఇక్కడ లోకేష్ కనకరాజ్తో చెయ్యాలి, చేస్తే బాగుంటుంది అనుకునే ఉద్దేశంలో చాలామంది పెద్ద నిర్మాతలు ఆయనకు వచ్చే ఆయనకి ఆయన అంటే వాళ్ళందరి దృష్టిలో లోకేష్ కనకరాజ్ బాగా గుర్తింపు పొందాడు. అలాంటి ఒక కాంబినేషన్, అలాంటి ఒక చిన్న నేపథ్యం ఉన్న ఈ సినిమా కూలీ రేపు పద్నాలుగో తారీఖున రిలీజ్ అవుతారు, ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతున్న సందర్భంగా ఈ రోజున జరిగిన పార్క్ హయత్లో జరిగిన ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాగార్జున గారు కూడా తన గురించి బాగా చెప్పారు. ముఖ్యంగా రజనీకాంత్ గారు అన్ని అన్నిటి గురించి చెప్తూ, లోకేష్ కనకరాజ్ గురించి చెప్తూ, వాళ్ళ గురించి వీళ్ళ గురించి, ఎందుకంటే ఈ సినిమాలో బ్రహ్మాండమైన కాస్టింగ్ ఉంది. ఆల్ లాంగ్వేజెస్, హిందీ నుంచి అమీర్ ఖాన్ అండ్ కన్ కన్నడ నుంచి ఉపేంద్ర, మన తెలుగు నుంచి నాగార్జున గారు అండ్ శృతి హాసన్, అక్కడేమో మనం మనం అందరం కట్టప్పగా ఎంతో అభిమానించే సత్యరాజ్ గారు, ఇలాంటి వాళ్ళందరూ సినిమా నిండా విపరీతంగా ఉన్నారు. అండ్ మ్యూజిక్ మనం అందరం చూడ అంటే మొత్తం ఈ రోజున ఆల్ ఇండియా లెవెల్లో గొప్పగా పేరు ఎవరి పేరైనా వినిపిస్తున్నదంటే అనిరుద్ధ్ పేరు వినిపిస్తోంది. డిఎస్పి తర్వాత అంటే దేవిశ్రీ ప్రసాద్ తర్వాత మనం తెలుగు వాళ్ళం ఎక్కువగా అభిమానించే ఒక సంగీత దర్శకుడు, లేకపోతే ఆల్ ఇండియా లెవెల్లో మొన్న కుబేర సినిమాతో డిఎస్పికి అద్భుతమైన పేరు వచ్చింది. అంతకుముందు కూడా మంచి సినిమాలు చేశాడు తను. అండ్ తర్వాత మళ్ళీ అనిరుద్ధ్ పేరే మనకు ఎక్కువ వినిపిస్తున్నది. అండ్ తమిళ్లో మనకు బాగా తమిళ తమిళ టాలెంట్ని, తమిళ మెరిట్ని మనం ఎక్కువగా నెత్తి మీద పెట్టుకుంటాం కాబట్టి అనిరుద్ధ్ గురించి కూడా చాలామంది పాకులాడుతున్నారు ఈ రోజున, అనిరుద్ధ్ చేత మ్యూజిక్ చేయించుకోవాలని. అలాంటి అనిరుద్ధ్ ఈ సినిమాకి సంగీతం అందించడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే రజనీకాంత్ గారు ఇవాళ మాత్రం మాట్లాడిన దానిలో కింగ్ నాగార్జున అని చెప్పి మాట్లాడడం, అండ్ దీంట్లో ఆయన విలన్ వేషం వేస్తున్నాడు, విలన్ చేస్తున్నాడు సినిమాలోని. కథ గురించి చెప్పినప్పుడు మొట్టమొదట ఎవరు ఈ క్యారెక్టర్ ఎవరు చేస్తారంటే చెప్తాను సార్ చెప్తాను సార్ అని చెప్పి రజనీకాంత్ని లోకేష్ కనకరాజు ఊరించి ఊరించి ఆఖరిన నాగార్జున గారి పేరు రివీల్ చేయగానే ఆయన షాక్ అయ్యారంట. అసలు యాక్చువల్గా అదే సేమ్ షాక్ నాగార్జున గారు కూడా ఫీల్ అయ్యారని ఇప్పుడు స్టేజ్ మీద చెప్తున్నారు. ఎందుకంటే కథ అంతా విన్న తర్వాత తన క్యారెక్టర్ చాలా ఇంకొక హీరో అంటే డబుల్ హీరో ఫిల్మ్ లాగా ఉన్నది, ఈ క్యారెక్టర్ నేను చేస్తున్నాను అని చెప్తే రజనీకాంత్ గారు ఒప్పుకున్నారా, రజనీకాంత్ గారు ఈ క్యారెక్టర్ ఒప్పుకున్నారా అని తరచి తరచి ఆరేడు మీటింగుల్లో లోకేష్ కనకరాజు కలిసినప్పుడు నాగార్జున గారు ఎంక్వైరీ చేయడం జరిగింది. అంటే అంత ఇంపార్టెంట్ క్యారెక్టర్ అనమాట సినిమాలో అది. అంటే రజనీకాంత్ గారు ఆ విషయం చెప్పారు, నాకు అసలు ఆ క్యారెక్టర్ చేయాలని ఉంది, ఎందుకంటే నేను మొదటి నుంచి విలన్ వేషాలు వేసి వచ్చిన వాడిని. Villain villain in the sense negative characters, విలన్గా పచ్చి క్రూడ్ విలన్ క్యారెక్టర్లు కాదు కానీ నెగిటివ్ క్యారెక్టర్లు, ఆ విలనీ టచ్ ఉన్న క్యారెక్టర్లు చేసుకొచ్చిన వాళ్ళల్లో మనం చెప్పాలంటే అత్యంత ముఖ్యంగా అత్యంత ఉన్నతమైన స్థాయికి వెళ్ళిన హీరోలు ఇద్దరు పేర్లు చెప్పాలంటే రజనీకాంత్ గారు, ఇంకొకరు మెగాస్టార్ చిరంజీవి గారు. వాళ్ళిద్దరి గురించి సూపర్ స్టార్ రజనీకాంత్ గారు, మెగాస్టార్ రజనీ చిరంజీవి గారి గురించే మనం చెప్పాలి. సో ఆయనకు ఆ మక్కువ, ఎందుకంటే నెగిటివ్ క్యారెక్టర్స్లో ఉండే పెర్ఫార్మింగ్ స్కోప్ ఏదైతే ఉందో మామూలు రెగ్యులర్ హీరో క్యారెక్టర్కి ఉండదు. కానీ బట్ నాగార్జున గారు విలన్ ఏంట్రా బాబు అని చెప్పి అందరూ అనుకోవచ్చు. కానీ ఆయన మట్టుగా ఆయన ఎప్పుడూ కూడా నాగార్జున గారు ఏంటంటే రెగ్యులర్ నార్మల్ రొటీన్ సినిమాలు చేసినప్పుడు అన్నిసార్లు ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు కూడా నాగార్జున గారికి వచ్చిన విజయాలు వచ్చాయి. హలో బ్రదరు, అల్లరల్లుడు అలాంటి సినిమాలు ఉన్నాయి ఆయనకి చెప్పుకోవడానికి, లేవని కాదు, మంచి ల్యాండ్ మార్క్ హిట్సే ఉన్నాయి ఆయనకి. కానీ బట్ ఎక్కడైనా రొటీన్ అవుతున్నాను తను అనుకున్న టైంలో ఆయన తీసుకున్న డ్రాస్టిక్ డెసిషన్స్ ఆయనకి మైల్ స్టోన్స్ని ఇచ్చినాయి. మనం ఎందుకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శివ సినిమాని ఎవరూ ఒప్పుకోలేదు, రామ్ గోపాల్ వర్మ ఒప్పుకోలేదు, బట్ ఆయన పట్టుబట్టి ఆయన సినిమా చేశారు. గీతాంజలి లాంటి సినిమా చేయడానికి అలాంటి యంగ్స్టర్ హీరో ఎవరు ముందుకు రారు, బట్ ఆయన చేసి ఆ రెండు సినిమాలు ఆయనకి ల్యాండ్ మార్క్ అయ్యాయి. తర్వాత ఒక టైంలోని ఒక రొటీన్ ఫార్ములా ఫిల్మ్స్లో పడిపోతున్న టైంలో అన్నమయ్య సినిమా చేయడానికి ఆయన ముందుకు వస్తే అన్న నాగార్జున అన్నమయ్య ఏంట్రా బాబు అని చెప్పి అందరూ తలలు పట్టుకున్న సందర్భాలన్నీ కూడా నాకు తెలుసు. కానీ బట్ అందరికీ షాక్ ఇచ్చి అన్నమయ్యని అద్భుతంగా యాక్ట్ చేసి అక్కినేని నాగేశ్వరరావుకి పురా ఈ భక్త పాత్రలలో అంటే భక్త జయదేవ్ కానీ, భక్త తుకారం కానీ, మహాకవి కాళిదాస్ కానీ ఇలాంటివన్నీ ఎలాగైతే నాగార్జున నాగేశ్వరరావుకి ఎంత పేరు వచ్చిందో అంతకన్నా గొప్ప పేరు వచ్చినట్టుగా నటించి ఆయన అన్నమయ్య కానీ, షిరిడి సాయిబాబా కానీ, లేకపోతే రామదాస్ కానీ, ఇవన్నీ చాలా అద్భుతమైన తన కెరీర్లో ఆయన అలాంటి చోట్ల ప్రతిసారి గెలుచుకుంటూ రావడం అన్నది ఆయన కెరీర్లో మనం చూడొచ్చు. ఈ రోజున కూడా మొన్న కూడా కుబేర సినిమాలో నాగార్జున గారు గనక లేకపోయి ఉంటే, నాగార్జున గారు కనుక ఆ క్యారెక్టర్ కాకపోయి ఉంటే ఆ సినిమా అంత పెద్ద హిట్ అయి ఉండేది కాదు, తెలుగులో అంతలా ఆదరించేవాళ్ళు కారు. ఎందుకంటే ఓకే తను చాలా బాగా చేశాడు, మనం దాన్ని ఏం కాదనట్లేదు హీరోగా, కానీ బట్ నాగార్జున గారు ఉండడం వల్ల అదే కీలకమైన పాత్ర, దాని చుట్టూరానే క్యారెక్టర్లన్నీ తిరుగుతాయి, దాని చుట్టూరా కథ, సన్నివేశాలు, సంఘటనలు అన్నీ మొత్తం దాని చుట్టూరే తిరిగే ఒక గొప్ప క్యారెక్టర్ని తను శేఖర్ కమ్ముల క్రాఫ్టింగ్ చేసిన తర్వాత ఆ క్యారెక్టర్ నాగార్జున గారు హ్యాండిల్ చేసిన విధానం, లేకపోతే నాగార్జున గారిని ఆ క్యారెక్టర్లో ఆయన అభిమానులే కానివ్వండి, జనరల్ ఆడియన్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకున్న విధానం బట్టి కుబేర సినిమా అంత పెద్ద హిట్ అవడానికి అవకాశం కలిగింది. అఫ్కోర్స్ వాళ్ళు అంత పెద్ద నిర్మాతలు ఎందుకో ఆ విషయాన్ని అంత గొప్పగా నాగార్జున గారికి ఆపాదించినట్టుగా కనిపించలేదు. హండ్రెడ్ క్రోర్ క్లబ్లోకి వెళ్ళిన నాగార్జున గారి సినిమా అని చెప్పదగ్గ సినిమా కుబేర. మళ్ళీ ఆ సినిమా తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ సినిమాలో మరీ పూర్తిగా కుబేరలో మొదట్లో చిన్న విలనస్ టచ్ ఉంటుంది, తర్వాత ఒక హెల్ప్లెస్నెస్ గిల్టీ క్యారెక్టర్గా మారుతుంది, అయ్యో నా వల్ల ఎందుకు ఇలా జరుగుతున్నదని, లాస్ట్లో సాక్రిఫైసింగ్ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఆ క్యారెక్టర్ చచ్చిపోతుంది. అలాంటి క్యారెక్టర్ కూడా ఎవరు ఒప్పుకోరు, కానీ నాగార్జున గారు కాబట్టి ఒప్పుకున్నారు. ఆయనకు అలాంటి షాక్లు షేక్లు అలవాటు మొదటి నుంచి, వాటన్నిటిని తట్టుకుని నిలబడడం కూడా ఆయనకే అలవాటు కాబట్టి ఈ రోజున కూలీ సినిమాలో కూడా విలన్ క్యారెక్టర్ చేయడానికి ఆయన ఒప్పుకున్నారు. అండ్ ఆ క్యారెక్టరే సినిమాకి చాలా కీలకమైన. రజనీకాంత్ గారు చెప్పారు ఎప్పుడూ మంచి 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 చేయడం, be good and do good అనమాట. అంటే అతను చెల్లిని కా చెల్లికి పెళ్లి చేయడం, అన్నయ్యని కాపాడడం, తమ్ముడిని జైల్లోంచి తప్పించడం, అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేయడం, యా అమ్మాయిని ప్రేమించడం, ఇవే హీరో లక్షణాలుగా ఉంటాయి ఎప్పుడు కూడా. రివెంజ్ డ్రామాలు, ఇలా ఫ్యామిలీ డ్రామాలు. కానీ విలన్ క్యారెక్టర్స్ చేయడం అనే దాంట్లో నా నాగార్జున గారు ఒప్పుకోవడం, ఎప్పుడు మంచి మంచి అని కాకుండా ఇప్పుడు కొత్తగా ఒక కంప్లీట్గా ఒక మేక్ షిఫ్ట్ అరేంజ్మెంట్ లాగా నాగార్జున గారు చేయడం అనేది చాలా గొప్ప విషయంగా రజనీకాంత్ గారు కూడా మాట్లాడారు. ఇలాంటి పెద్ద హీరోలు అలాంటి క్యారెక్టర్లు చేసినప్పుడు సినిమాలకి ఒక కొత్త స్కోప్ వస్తుంది, రైటర్లకు ఒక కొత్త ప్రావిజన్ వస్తుంది, డైరెక్టర్లకి ఒక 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 కొత్త పరిధి ఏర్పడుతుంది అనమాట అలాంటి క్యారెక్టర్లు అలాంటి ఆర్టిస్టులు కలిపి చేయడానికి. లేకపోతే ఎంతసేపు ఒకే రకమైన మోస ధోరణుల్లో ఉండిపోతే కనుక సినిమా కూడా రోజు రోజుకి రోజు రోజుకి కుచించుకుపోతుంది, కట్ షార్ట్ అయిపోతుంది. ఇలాంటి పాత్రలు, ఇలాంటి నాగార్జున గారు లాంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలన్నీ కూడా సినిమా పరిధిని చాలా ఎక్కువ పెంచుతాయి. నాగార్జున గారు ఆ పని మొదటి నుంచి చేసుకొచ్చారు కాబట్టి ఈ రోజున అది కొత్త కాకపోవచ్చు, కానీ కొత్త ఏంటంటే కంప్లీట్గా రజనీకాంత్ గారు ఆపోజిట్గా విలన్ క్యారెక్టర్ చేయడం అనేది మాత్రం ఈ రోజున ఇండియన్ సినిమాలోనే ఒక రకమైన చాలా విచిత్రమైన డెవలప్మెంట్, ఒక వినూత్నమైన పరిణామం, ఒక ఆసక్తికరమైన, మనందరం కూడా చాలా ఎంజాయ్ చే వినడానికి ఎంతో ఎంజాయ్మెంట్గా ఉంది. అవతల రజనీకాంత్ గారు, అవతల నాగార్జున గారు, అవతల అమీర్ ఖాన్, అవతల ఉపేంద్ర, అవతల శృతి హాసన్, సత్యరాజు, ఇంత కాంబినేషన్ మీద లోకేష్ కనకరాజ్ ఆ క్యా ఆ పేరుని చాలా ఎక్కువగా గట్టిగా నమ్ముతున్నారు అందరూ కూడా. అంటే నాగార్జున గారు కానీ అక్కడ రజనీకాంత్ గారు ఎలాంటి సినిమాలు చేసిన రజనీకాంత్ గారే ఈ రోజున లోకేష్ కనకరాజ్ గురించి అంత గొప్పగా చెప్పారు. అండ్ నాగ నాగార్జున గారు కూడా అంతే గొప్ప లిబరల్గా గొప్ప ఇన్స్పిరేషన్తో మాట్లాడారు వాళ్ళ స్టేజ్ మీద. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ రోజున కుబేర్ ఎంత పెద్ద హిట్ అయిందో, వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తుంది అన్నంత రేంజ్లో మాట్లాడుతున్నారు స్టేజ్ మీద ఈ రోజున. అంటే మరి ఆ సినిమా రేంజ్ ఎలా ఉందో ఏంటో మనం చూడలేదు, బట్ ట్రైలర్ మాత్రం అదిరిపోయింది హండ్రెడ్ పర్సెంట్. ప్రతి షాటు, ప్రతి ఫ్రేము కూడా చాలా గొప్ప ఎక్సైటింగ్ ఉన్నాయి. ఆ ఎక్సైట్మెంట్ అంతా కూడా మరి టూ అండ్ హాఫ్ అవర్సా త్రీ అవర్సా సినిమా ఇప్పుడు మనకు తెలియదు, కానీ ఆ టైంలో ఆ సినిమాని ఎంత బాగా లోకేష్ కనకరాజ్ తీసాడు అన్న దాని మీదే ఈ ట్రైలర్ తాలూకా రిజల్ట్ ఆధారపడి ఉంటుంది. అండ్ హండ్రెడ్ పర్సెంట్ నాగార్జున గారికి, ఆయన అభిమానులకి మా Hit T V తరఫున మేము ముందు మొట్టమొదటినే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ సినిమా కనుక హిట్ అయితే అసలు హీరోల ట్రెండే ఈ సినిమాతో మారిపోతుంది. Thank you very much.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit T V app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.